ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, మరి ఆత్మగల్ల మేనగోడలు, కొడుకు, మరి బిడ్డ కెంసారపు కనకవ్వ, అల్లుడు సాయిలు, బిడ్డ రేవెల్లి రాజవ్వ, అల్లుడు రాజయ్య, బిడ్డ శివసారపు సారవ్వ, అల్లుడు కీర్తిశేషులు సమ్మయ్య, మరి ఆత్మగల్ల బిడ్డ అంగిడి పద్మవ్వ, అల్లుడు సంపతన్న, మరి మనవరాలు కుతాడి రాజవ్వ, మనవడు చిట్టిబాబు, మనవరాలు లోకిని రేణుకవ్వ, మరి మనవడు ఓదన్న, మనవరాలు కుతాడి స్వరూప, మనవడు తిరుపతన్న, మనవరాలు తిరుపతి దేవక్క, మనవడు అశోకు, మనవరాలు తిరుపతి కవితవ్వ, మనవడు అంజి, మనవరాలు దేవరాజుల భాగ్యవ్వ, మనవడు తిరుపతన్న, మనవరాలు తిరుపతి సుమలత, మనవడు శ్రీను, మరి ఆత్మగల్ల మనవరు, మనవరాలు కెంసారపు రేణుక, మనవడు తిరుపతన్న, మనవరాలు కెంసారపు రజితవ్వ, మనవడు రవ్వన్న, మనవరాలు కెంసారపు సుజాత, మనవడు సునీలు, మేనగోడలు రాజవ్వ, కొడుకు సమ్మయ్య. వీళ్ళందరూ ఏకాస్తులై ఇవాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రవుతడ్డం రాదాట, భగవంతా అని మొక్కుతే బండడ్డం రాదాట నాని. ఇవాటి రోజున కరీంనగరు జిల్లా ఇల్లంతకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామరామ సంకీర్తన తీపిస్తా ఉన్నారవ్వా. నీవు ఎక్కడా ఎల్లిపోతివే అవ్వా? నీవు ఏ తొవ్వన ఎల్లి వస్తవే ఓ తల్లి ఎల్లవ్వా? వెళ్ళిపోయావా ఎల్లవ్వా, మళ్ళీ వస్తావా ఎల్లవ్వా?
వెళ్ళిపోయావా ఎల్లవ్వా, మళ్ళీ వస్తావా ఎల్లవ్వా?
ఇల్లెల్లిపోతా ఉంటే ఎల్లవ్వా, ఇల్లేమో చిన్నవాయే ఎల్లవ్వా.
ఇల్లెల్లిపోతా ఉంటే ఎల్లవ్వా, ఇల్లేమో
వాడెళ్ళిపోతా ఉంటే ఎల్లవ్వా వాడేమో చిన్నవాయే ఎల్లవ్వా.
వాడెళ్ళిపోతామంటే ఎల్లవ్వ, వాడేమో చిన్నవాయే ఎల్లవ్వ.
వాలే పొద్దుల వచ్చే వెలుగుల ఎల్లవ్వా నిన్ను చూసుకుంటాం.
వాడే బస్సుల వచ్చే వెలుగుల ఎల్లవ్వ నిన్ను చూసుకుంటా.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను వాల్చుకుంటా.
పోసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను మోసుకుంటా.
ఆ పొడిసే పొద్దుకు రూపమైతవా ఎల్లవ్వా నీవో,
పొడితే బతుకు రూపమైతవా ఎల్లవ్వ నీవు.
కాసే వెన్నెల వెలుగు అయితవా ఎల్లవ్వా నీవో.
కాదే వెన్నెల వెలుగు అయితవా ఎల్లవ్వ నీవు.
నీవు మేపిన చంటి లేగల దుఃఖపు శోకము పత్తికి రాకి,
మేము మేపిన బండిలగల దుఃఖము శోకము పత్తికి రాకి.
ఆ కూలన్నీ రాలిపాయ పత్తి సేను మూడు ఆరే.
ఆ కోలన్నీ రాలిపాయ పతి జయమాడువారు.
ఆ పత్తి చెట్ల గురువైతవా ఎల్లవ్వా నీవు,
పతి చెట్ల ఎగురు అయితవా ఎల్లవా నీవు.
చంటి లేగల పలకరిస్తావా ఎల్లవ్వా నీవు.
చంటి లేగల పలకరిస్తావా ఎల్లవా నీవు.
నీ బిడ్డలు ఏడువబట్టేనా మా వేదాని,
మీ బిడ్డలు ఏడు పట్టినా మా వేదాని.
నీ కొడుకులు చూడబట్టేనా ఎనంగత్తావాని,
నీ కొడుకులు చూడబట్టినా ఎల్లవాని.
మనుమరాళ్ళు ఏడువబట్టేనా అన్నం పెడతావాని.
మనమరాళ్ళు ఎడవబట్టినా అన్నం పెడతావని.
నేను పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డల్లారా,
పోతవన్నా పోతవన్నానే నా బిడ్డలారా.
అయ్యో బిడ్డలారా, ఓ బిడ్డ కనకవ్వా, బిడ్డ రాజవ్వా, ఓ బిడ్డ సారవ్వ, బిడ్డ పద్మవ్వా, మీ ఇళ్ళల్ల కద్దమంటే మీ ఇల్లు తొవ్వలు నాకు దొరకపాయనే బిడ్డలారా. అయ్యో బిడ్డలారా, పండుగ పబ్బం వచ్చిన నాడు నాకు బిడ్డలున్నారా అని మీ ఇళ్ళకు నేనెళ్ళి వస్తే మా తల్లి ఎల్లవ్వ వత్తంది, మా తండ్రి పెద్ద ఎల్లయ్య వత్తండని మాకు ఎదురుంగ ఉరికచ్చి మా చేతులున్న సంచి తీసుకొని ఓ అవ్వా ఎల్లవ్వ, ఓ నాయనా ఎల్లయ్యా, మీరు ఎర్రటెండల్ల వత్తండ్రే అవ్వా. మీకు ఆకలి ఎంత అవుతుందో, మీకు దూప ఎంత అవుతుందోనే అవ్వా. మీరు కాళ్ళు రెక్కలు కడుక్కొచ్చుకోండి అవ్వా. మీకు అన్నం పెడతామని చెంబులతోటి మా చేతులకు నీళ్ళిచ్చిండ్రు బిడ్డలారా. మీరు పల్లెములు కడిగిండ్రవ్వా, మాకు అన్నం పెట్టిండ్రే బిడ్డలారా. మీ చేతి అన్నం ఇక మాకు బాగి తీరిపోతుందే అవ్వలారా. అయ్యో బిడ్డలారా, ఇక నేను వెళ్ళిపోతాననే అవ్వా. ఏ బిడ్డలకైనా అనిపిస్తుంది బిడ్డో, అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలం అన్నారవ్వా. అవ్వ చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది బిడ్డ, అయ్య చచ్చిపోతే నిండా రూపాయి వంతు బలం పోతుంది బిడ్డలారా. అవ్వయ్య మీద ఉన్నంత బలం ఏ అన్నదమ్ముల మీద ఉంటది, అన్నదమ్ముల మీద ఉన్నంత బలం ఏ వదిన మరదళ్ళ మీద ఉండదే బిడ్డలాలో. అయ్యో బిడ్డలాలా, ఇక నేను వెళ్ళిపోతాననే అవ్వా. రేపు తెల్లవారుతే నా పండు ఒడిసిపోతుంది బిడ్డలాలా. రేపు తెల్లవారినాక మీరు ఎవరుండే ఇళ్ళకు వాళ్ళెళ్ళిపోతంటే మీ ఊరు లోపల ఉన్న ప్రజవారు తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో మీ దగ్గరికి వచ్చి, ఓ బిడ్డలాలా, ఈడికి 11 రోజుల బట్టి మీరు ఊళ్ళో కనబడతలేరవ్వా, మీరెటు పోయి వత్తండ్రంటే ఆనాటి కాలాన అయ్య ఎల్లయ్యను దాసుకున్నాము, ఈనాటి కాలాన తల్లి ఎల్లవ్వను దాసుకొని తల్లి పేరు మీద పండుగ చేసుకొని వస్తున్నామని వాళ్ళకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మొక్కుకుంటా మీరేడుచుకుంటా ఇంటికి పోతారనే బిడ్డలాలో. నేను పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకులారా, అయ్యో కొడుకులాలా, ఊరి కొడుక పోతన్నా, ఇక నేను వెళ్ళిపోతాన్నరా కొడుకు, చిన్న కొడుకు సంబంధమైన వల్ల నేను వెళ్ళిపోతన్నరా పోషన్నా. ఒరి కొడక పోషన్నా, మా భుజం మీది కావడి తీసి నీ భుజం మీద పెట్టిపోతన్నావురా నాయన. మా నెత్తిన కుంపటి తీసి నీ నెత్తిన పెట్టిపోతున్నావు కొడుకు. కుంపటి బరువైందని కుంపటి దించబోకు, తోడ పుట్టిన అక్క ఎల్లల్లుండల్లు రా పోషన్నా. ఏడాది 12 పండుగలు అన్నారు కొడుకో. బాలకత్తున్నది బతుకమ్మ పండుగ, పెద్దలకత్తున్నది పెత్తు రామాస. సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు 60 ఏళ్ల ముసలి తల్లికైనా 5గురు బిడ్డల తల్లికైనా అవ్వగారిల్లాది కత్తదిరా కొడుకా. ఎగిలి వారంగలేసి చీపిరి కట్ట చేత వట్టి వాకిలు ఉడుత్తంటే అవ్వగారు అది కత్తే చేతులున్న చీపిరి కట్ట బందుకు వారేసి ఏదో వల్ల మా అవ్వయ్య అత్తండ్రో మా అన్నదమ్ములు అత్తండ్రో మమ్మల్ని తీసుకుపోతారు కావచ్చునని కొండకెదిరి చూసినట్టు నా బిడ్డలు ఎదిరి చూస్తారా పోషన్నా. గట్ట ఎదిరి చూసి నా బిడ్డల మనిషి ఉండబోకురా కొడుకా. నా బిడ్డల తీసుకొచ్చుకొని నీకు ఎల్లువాను ఉంటే సీరల సారలు పెట్టురా కొడుక. నీకు ఎల్లువాను లేకపోతే రెండు రైక కనువులు పెట్టురా కొడుక. అంత గెల్లువాను లేకపోతే వంగి అక్క ఎల్లల్ల కాళ్ళు పట్టుకొని అత్తగారిల్లల్లకు నువ్వు దాగదోలురా పోషన్నా. ఒరి కొడకా పోషన్నా, నీకు బావలుంటాళ్ళు రా నాయన. బావ సాయన్న ఉంటాండు, బావ రాజన్న ఉంటాండు, బావ సంపతన్న ఉంటాండు. పేదవాళ్ళైన బావలు పెద్దోళ్ళు రా కొడుకో. బావలను పల్లెత్తు మాటలు ఓకురా అయ్యా. మీరు పూరట్ల కలియోల కూడుండ్రి కొడుకో, కాలువల నీళ్ళోల కలిసి ఉండుండ్రి నాయనా. ఒక్క తల్లి పిల్లలోలే ఓరడ్డం లేకుండా బ్రతుకుండ్లి కొడుకులాల. ఇక నేనెళ్ళిపోతన్నా ఒరి కొడుక పోషన్నా, తమ్ముడు సమ్మన్నమైన తువ నాకు దొరుకుతుందిరా, బావ సమ్మన్నమైన తువ నాకు దొరుకుతుంది కొడుక. గా కొడుకు సమ్మన్నగన్న పిల్లలు ఉంటాళ్ళురా నాయనా. నీ ఇద్దరి కొడుకులా నీ బిడ్డను చూసుకున్నట్టు తమ్ముడు సమ్మన్న ఇద్దరు కొడుకుల కన్నాడు, ముగ్గురు కొడుకుల ఇద్దరు కొడుకుల ఇద్దరు బిడ్డల కన్నడురా. నీ ఇద్దరు కొడుకుల గా బిడ్డను చూసుకున్నట్టు తమ్ముడు సమ్మన్న కన్న పిల్లల చూసుకోర నాయనా. నువ్వు కన్న పిల్లలు నీకెక్కువ రాలేదు, తమ్ముడు సమ్మన్న కన్న పిల్లలు నీకు తక్కువ రాలేదురా కొడక. ఏదన్నా పండుగ పాపం వచ్చిన నాడు గా పిల్లలు నీ ఇంటి ముందడికి వచ్చి మా పెద్ద బాబు ఉన్నాడా అని నీ ఇంటి ముందట ఉన్న పందిరి గుంజలు పట్టుకొని మిల్ల మిల్ల నాగా పిల్లలు చూస్తంటే కొడుకో, అయ్యను చంపుకున్న పోరగళ్ళు నా ఇంటి ముందడికి ఎందుకు వచ్చిండ్రు, నా ఇంటి ముందట ఎందుకొరకు నిలబడి చూస్తాండ్రని నువ్వు ఒక్క మాట అంటే రా కొడుకా. ఇవాళ మేము అయ్యలేని పిల్లలమని మా పెద్ద బాబు పోషన్న మమ్ములకి ఈ మాట అన్నాడు, మమ్ములకి ఆ మాట అన్నాడని ఇద్దరాడి పిల్లలు రజితవ్వ సుజాతవ్వ గొల్లెత్తి ఏడుతారు కొడుకు. గా ఇద్దరు కొడుకులు రాజన్న వినోదన్న కుమిలి కుమిలి ఏడుతారు రా. ఒరి కొడుక పోషన్నిగా నేను వెళ్ళిపోతన్నా, మీకు నాకు వాసిపోతాంది, నువ్వు నాన్న బంధం తీరిపోతుంది. ఒరి కొడక సమ్మన్న ఎక్కడెళ్ళిపోతివి నాయన, మాయ బొమ్మోలే వచ్చి మాయమైపోతివారా కొడుక. ఒరి కొడక సమ్మన్న, నీ ఇద్దరి బిడ్డలకే మాట చెప్పిపోయినవు కొడుకు, నీ ఇద్దరు కొడుకులకే మాట చెప్పిపోయినవురా. పండుగ పబ్బం వచ్చిన నాడు అత్తగారిళ్ళల్లో ఉన్న ఇద్దరు ఆడపిల్లలు మా నాయన సమ్మన్న అత్తడుగా వచ్చునని నువ్వు వచ్చే తోవలు ఎదురెదిరి చూస్తానురా కొడుక. పండుగ పబ్బం వచ్చిన నాడు కూడా వాళ్ళు నలుగురు ఒక కాడ కూర్చొని అన్నము తింటా అంటే గప్పుడు నువ్వు అది కత్తే ఇది మమ్మల్ని కన్న తండ్రి సమ్మయ్య బుక్క అని తలో బుక్క కలుపు తండ్రు కొడక. వాళ్ళు తినే పల్లెం బంధువు పెడతండ్రు నాయన. పిల్లివై వత్తన్నవా, నీ పిల్లలు పెట్టిన పిరికడు అన్నము తినిపోతన్నవా కొడక. ఎక్కడెళ్ళిపోతివి నాయన, నీ రూపము దొరకబోదు, నీ మాట వినరాదు, నీ ముద్దు మాటలు అవి ముత్యాల మూటలు కొడక. బంతి పువ్వుల సాయ నీ బంగారి ముఖము మాకెట్ల కళ్ళవడాలరా కొడక. నేను పోత ఉన్నా పోత ఉన్నానా నా మనవారాల్లో.
బాధవన్న బాధవన్నారా నా మనవారాలు.
ఓ మనవరాల రాజవ్వ, మనవరాల రేణుకవ్వ, మనవరాల స్వరూపవ్వ, మనవరాల దేవవ్వ, మనవరాల కవితవ్వ, మనవరాల భాగ్యవ్వ, మనవరాల సుమలత, ఓ మనవరాల రేణుకవ్వ, మనవరాల లలితవ్వ, మనవరాల సుజాతవ్వ, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డలాల. మీరు పుట్టిన నాడు నాకు మనవలు వచ్చిండ్రు, నాకు మనవరాళ్ళు వచ్చిండ్రా అని మీకు పుట్టు పూసాలు తెచ్చి పట్టు వంగీలు తొడిగిచ్చి ముత్యాల కుల్లలు పెట్టి మీకు పేర్లు పెట్టుకొని తొట్టెగట్టుకొని జోగాల వాడుకున్ననే బిడ్డో. మిమ్మల్ని నేను ఎత్తుకొని చిరునాడు ఇళ్ళ పొంటి వాడల పొంటి దిప్పుతంటే చూసేటి లోకమంతా ఓవ్వా ఎల్లవ్వా ఓ నాయనా ఎల్లయ్యా, సంకల్ల ఉన్న ఈ పిల్లగాళ్ళు ఎవ్వలంటే నా కొడుకులు కన్న పిల్లలు, నా బిడ్డలు కన్న పిల్లలని గర్వంగా ఎప్పుకచ్చుకున్నవా. ఓ మేనగోడల రాజవ్వ, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డో, మీ ఇంటికి అద్దామంటే మీ ఇల్లు తోవ నాకు దొరకలేదు. నా భర్త పెద్ద ఎల్లయ్య పోయిన తోవ నాకు దొరుకుతుంది బిడ్డ. అల్లుళ్ళాల, ఓ మనవలాల, ఓ కొడుకులాల, ఇక నేను వెళ్ళిపోతున్నా. ఇక నా బాకీ తీరిపాయనా, నా బలగమనేడు. నా పండుగ వడిసిపాయనా, నా బలగమనేడు. నీవు ఎక్కడెళ్ళిపోతివే అమ్మో ఎల్లవ్వా నీవు. కలలోన కల ఎపుతవా పెద్దెల్లయ్య నీవు. ఇంటిలోన దీపమైతరా పెద్దలారా మీరు. ఇంటిలోన దీపమైతరా ఎల్లవ్వా మీరు. ఆత్మగల్ల ఎల్లవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామ రామ సంకీర్తన చెప్పించే దాతలకైనా ముట్టింది ముత్యము కలిగి, పట్టింది బంగారము కలిగి, పగవాడు బంధువైన అతివాడు సుట్టమై, పుత్ర పౌరిత్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారులు కలిగి, బీటికి పడిగెత్తి బిడ్డలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి, లక్కలేని బంగారం వాళ్ళ ఆడవాళ్లకు తక్కెడంత కలిగి, కలల నీడల్ల గల్లబడి పోని ఆత్మగల్ల పెద్దెల్లయ్య, ఆత్మగల్ల ఎల్లవ్వ, ఆత్మగల్ల కొడుకు సమ్మయ్య, ఆత్మగల్ల అల్లుడు సమ్మయ్య.